మీకు ఎలాంటి అమ్మాయి క్వాలిటీస్ ఉండాలి? నువ్వు ఎలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకుంటావు?
ఎట్లా ఉండాలంటే జెన్యున్గా ఉండాలి. మనం ఏం చేసినా దానికి సహకరించేటట్టు ఉండాలి.
సహకరించేటట్టు ఉండాలి నీకు ఎలాంటి అమ్మాయి అయినా. నీకు బ్రో?
నేను ఏ తప్పు చేసినా అది మంచిగా చూసుకునే లెక్క ఉండాలి. మళ్ళీ నేను ఏం చేసినా కూడా నాకు కొద్దిగా హెల్ప్ చేస్తూ ఉండాలి బ్యాక్గ్రౌండ్ నుండి.
మరి నీకు బ్రో?
నేను ఎంత తాగి వచ్చినా నన్ను ఏమనకూడదు, ఒక అమ్మాయి ఉండాలంతే.
అంతే. ఎంత తాగొచ్చు నేను ఏమనకూడదు.
బ్రో నేనైతే ఇలా చెప్పలేం కానీ నన్ను అర్థం చేసుకుంటే చాలు అమ్మాయి. నాకు అర్థం అమ్మాయి అర్థం చేసుకుంటే చాలు.
అంటే వీళ్ళలాగా నువ్వు చెప్పలేవు, అర్థం చేసుకుంటే చాలు. ఓకే.
అదికన్నా ఎక్కువ ఏం వద్దు నాకు.
ఓకే, పాస్ట్లో మీకు ఏమైనా లవ్ స్టోరీస్ ఉన్నాయా?
అలా ఉంది బ్రో, బ్రేకప్ అయిపోయినాయి. ఇంకా అవన్నీ మర్చిపోతే బెటర్.
అయ్యా,
మూవ్ కావాలా, మన కాడ నుంచి ఆడ రాసింది అమ్మాయి.
అంతే అంతే. మీకు బ్రో పాస్ట్లో ఏమైనా లవ్ స్టోరీస్ ఉన్నాయి?
రీసెంట్గా మొన్నమే బ్రేకప్ అయింది, హ్యాపీ.
వద్దులే బ్రో, సాడ్ స్టోరీ. నీకు బ్రో?
నాకు ఏ లవ్ స్టోరీ లేవు. నేను అప్పుడు దాకే హ్యాపీగా ఉన్నా ఇప్పుడు దాకా.
ఓకే, మీరు బ్రో?
ఓకే, ఇప్పుడైతే ప్రజెంట్ ఒక లవ్ స్టోరీ ఉంది, అది అంతే కంటిన్యూ అవుతుంది.
ఓకే, అంటే లవ్లో ఉన్నప్పుడు ఎలా ఉంటుంది ఫీల్?
ఫీల్ చాలా బాగుంటుంది అది. కానీ వేరే అమ్మాయిల కాడికి పోయినప్పుడు ఆ ఫీల్ రాదు.
ఓకే, మీకు బ్రో?
నాకు లవ్ లేదు కాబట్టి నాకు ఏం తెలియదు.
ఇక దీనివల్ల
అంటే మీకు బ్రో?
లవ్ ఉన్నప్పుడు మస్తు ఎంజాయ్ చేసిన, లవ్ బ్రేకప్ అయిన తర్వాత చాలా బాధపడుతుంది.
అంటే ఇప్పుడు మీరు అంటే ఎందువల్ల బ్రేకప్ అయింది మీ లవ్ స్టోరీ?
కొంచెం ప్రాబ్లం వల్ల బ్రేకప్ అయింది.
Okay okay, sorry bro, నిన్ను నేను డిస్టర్బ్ చేశాను. నీకు
లవ్ చేసే కన్నా చేయకపోవడం బెటర్ అని అర్థమైంది నాకు.
లవ్ చేస్తే ఫెయిల్ అయితే మనసు బాధ అవుతుంది, లవ్ చేయకపోతే చేతిలో పెయిన్ ఎక్కువ అవుతుంది.
చాలా అసలు అసలు అందుకే చెప్తున్నా, లవ్ చేసే కన్నా చేయకపోవడం బెటర్. ఐదు రోజు బయటికి పోవడం కన్నా బయటికి పోవడం బెటర్ వీళ్ళకి లవ్ చేసే కన్నా.
అంతే అంటావు బ్రో? అంటే బాత్రూమ్ బెటర్ అంటావు.
అదే బెటర్, మాత్రమే బెటర్.
ఓకే.